మహబూబ్నగర్ మున్సిపల్ పరిధిలోని 4వ వార్డు ఎదిరలో అంగరంగ వైభవంగా ప్రారంభమైన శ్రీరామనవమి ఉత్సవాలు. బుధవారం శ్రీరామచంద్రుని పల్లకి సేవ, కళ్యాణ మహోత్సవం. గురువారం తెల్లవారుజామున తేరు, సాయంత్రం బండ్ల ఊరేగింపు. పితృవాక్య పరిపాలకుడు సకల గుణాభి రాముడు, సత్యవాక్కు పరిపాలకుడు శ్రీరామచంద్రుడు ధర్మ సంస్థాపనార్థం చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నం అభిజిత్ ముహూర్తంలో మధ్యాహ్నం జన్మించినట్టు పురాణాలు పేర్కొంటున్నాయి. చైత్రశుద్ధ నవమి రోజే సీతారాముల కళ్యాణం, అదేవిధంగా రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అదే సుముహూర్తాన అయోధ్యలో పట్టాభిషక్తుడయ్యాడు. కావున ప్రజలందరూ చైత్రశుద్ధ నవమి రోజు శ్రీరామనవమి పండుగను చాలా గొప్పగా జరుపుకుంటారు. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని జిల్లా కేంద్రంలోని ఎదిర 4వ వార్డులో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వార్డులోని ఆంజనేయ స్వామి దేవాలయాన్ని దేవాలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు విద్యుత్ దీపాలతో అలంకరించి గుడి ప్రాంగణంలో మర్రి మామిడి ఆకులతో అందమైన పందిరి ఏర్పాటు చేశారు. గుడి చుట్టుపక్కల ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడేలా కాషాయపు తోరణాలు, జై శ్రీరామ్ జెండాలు కట్టడం జరిగింది. బుధవారం తెల్లవారుజామున గుడి దగ్గర వేసిన పాటలు గ్రామంలోని ప్రజల్లో ఆధ్యాత్మికతను పెంపొందించాయి. ఉదయం 9 గంటలకు గ్రామంలోని మహిళలు హారతి పట్టగా దేవాలయ కమిటీ సభ్యులు, భజన మండలి సభ్యులు తమ భజనలతో, డోలు సన్నాయితో, బాజా భజంత్రీలతో స్వామివారిని పల్లకిపై మోస్తూ దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేసిన దృశ్యం చూపరులను ఆకర్షితులను చేశాయి. అనంతరం గ్రామ ప్రజల సమక్షంలో ఉదయం 11:30 శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం ప్రారంభమైంది. సీతారాముల కళ్యాణం చూస్తే తమ జన్మ ధన్యమవుతుందని గ్రామంలోని ప్రజలంతా పెద్ద ఎత్తున గుడి దగ్గరకు తరలివచ్చారు. Arise Awake founder, RTQ news chairman Ramakant Reddy దంపతులు సీతారాముల కళ్యాణం జరిపించడం జరిగింది. సీతారాముల కళ్యాణం నిర్వహించిన పూజారులు శ్రీరాముని చరిత్ర, సీతారాముల కళ్యాణం గురించి ప్రజలకు చాలా గొప్పగా వివరించారు. అనంతరం ప్రజలకు తీర్థ ప్రసాదములు పంచిపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా దేవాలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ సత్యవాక్కు పరిపాలకుడిగా, ఒక గొప్ప కొడుకుగా, ఒక గొప్ప అన్నగా, గొప్ప భర్తగా, అన్నిటికంటే ముఖ్యంగా ఒక గొప్ప రాజుగా, షోడశ మహాగుణాలు గల రాముడిలా ప్రతి ఒక్కరూ సమాజ హితం కోసం సదా ఆచరించేలా ప్రయత్నించాలని కోరారు. బుధవారం సాయంత్రం నుండి ఉదయం వరకు అఖండ భజన, అనంతరం తెల్లవారుజామున స్వామివారిని వార్డులోని అన్ని వీధులలో తేరుపై తీసుకొస్తుండగా ప్రజలు స్నానం చేసి భక్తి శ్రద్ధలతో తేరుకు నీళ్లు పోయడానికి, తేరును లాగడానికి ప్రజలు, ముఖ్యంగా యువత పోటీ పడతారు. గురువారం సాయంత్రం బండ్ల ఊరేగింపు కార్యక్రమం ఉంటుందని, గ్రామంలోని వాహనదారులు తమ వాహనాలను, బండ్లను మంచిగా అలంకరించి గుడి చుట్టూ తిప్పడం ఆనవాయితీ అని, గొప్పగా అలంకరించబడిన వాహనాలకు బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుందని దేవాలయ కమిటీ సభ్యులు తెలియజేశారు.